చేతిలో జపదండ ఉన్న వాళ్ళందరూ కూడా జపదండ తీసుకునండి. ఈ june మాసంలో యేసు తిరుహృదయానికి అంకితమైనటువంటి ఈ నెలలో యేసు తిరుహృదయాన్ని మనం ప్రార్థన చేద్దాం. యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా.
మా మీదను మా కుటుంబాల మీదను దయగా ఉండండి.
పితా పుత్ర పవిత్రాత్మలకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక.
ఈ రెండవ భాగములో మనందరి సమాధానం మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకునండి అని చెబుదాం.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా.
మీ పవిత్ర హృదయములో మమ్మందరినీ దాచుకొనండి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. వీలున్న వాళ్ళందరూ దయచేసి మోకరించండి. ఈ మూడవ భాగములో మన సమాధానం, మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి అని.
ప్రార్థన చేద్దాం.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా.
మా హృదయాలు మీ హృదయాన్ని పోలినట్లు చేయండి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఈ నాలుగవ భాగములో మనందరి సమాధాన ప్రార్థన, మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి అని ప్రార్థన చేద్దాం.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ దివ్య రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
జేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా.
మీ హృదయ రక్తధారలతో మమ్ము కడగండి.
పితా పుత్ర పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. చివరి భాగములో యేసు తిరుహృదయాన్ని మనం ప్రత్యేకంగా ప్రేమతో పిలుస్తూ మన సమాధానముగా మీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేద్దాం.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా,
మీ రాజ్యము వచ్చునుగాక.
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 పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. యేసు రక్తమే జయము, యేసు రక్తమే రక్షణ, యేసు రక్తమే స్వస్థత, యేసు రక్తమే విడుదల, యేసు రక్తమే దివ్య కారుణ్యము, యేసు దివ్య రక్తమే స్వస్థత.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే రక్షణ, యేసు రక్తమే స్వస్థత, యేసు రక్తమే విడుదల, యేసు రక్తమే దివ్య కారుణ్యము, యేసు దివ్య రక్తమే స్వస్థత.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి స్తుతి, యేసువా స్తుతి, పరిశుద్ధాత్మా స్తుతి, త్రియేక దేవా స్తుతి.
తండ్రి స్తుతి, యేసువా స్తుతి, పరిశుద్ధాత్మా స్తుతి, త్రియేక దేవా స్తుతి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసునాథుని పరిశుద్ధ హృదయమునకు మానవ సంతతిని, మనందరి కుటుంబాలను సమర్పించే ప్రార్థన చెప్తూ ఉన్నాను. దివ్య సప్రసాదనాథుని సాక్షిగా ఈ ప్రార్థన చేస్తూ ఉండగా ఈ june మాసములో మనందరి కుటుంబాలను, మనందరి వ్యక్తిగత జీవితాన్ని, మన సంఘాన్ని, మన దేశాన్ని, సత్య శ్రీసభను యేసు తిరుహృదయానికి సమర్పించుకోవడానికి ప్రార్థన. మిక్కిలి మధురమైన యేసువా, మానవుల రక్షక, మీ బలిపీఠము ఎదుట మహా వినయ విధేనతతో సాష్టాంగముగా పడియుండు మమ్ము కృపతో చూడండి. మేము మీకు సొంతమై ఉన్నాము, ఎల్లప్పుడూ మీకే సొంతమై ఉండుటకు ఆశించుచున్నాము. అయినా మీతో స్థిరముగా ఐక్యమై ఉండునట్టులా ఇదిగో ఈ దినము మేమొక్కొక్కరము మనఃపూర్వకముగా మమ్ము మీ పరిశుద్ధ హృదయమునకు కానుకగా ఒప్పగించుచున్నాము. వాస్తవముగా అనేకులు ఎన్నడనూ మిమ్ము ఎరిగిన వారలు కారు. ఇంకను అనేకులు మీ కట్టడలను తిరస్కరించి మిమ్ము త్రోసివేయుచున్నారు. మహాకృపారసం గల యేసువా, వీరందరి మీదను దయగా ఉండి అందరినీ మీ హృదయము తట్టు లాగుకొనండి. ఓ ప్రభువా, ఎన్నడనూ మిమ్ము విడిచి ఎడబాయిన విశ్వాసులకే కాకుండా మిమ్ము వదిలి ఎడబాసిపోయిన దుడుకు బిడ్డలకు సైతము మీరు రాజుగా ఉండండి. వారలు నిర్భాగ్యులై ఆకలి వలన ఛేదమైపోకుండా తమ ప్రత్యేక గృహమునకు త్వరగా తిరిగి వచ్చినట్లు దయచేయండి. దబ్బర సిద్ధాంతాల వలన మోసపోయిన వారలకును, కలత వలన తిరుసభకు వెలిగా ఇండు వారలకును మీరు రాజుగా ఉండి త్వరగా ఒకే మందయు ఒకే మేపరయు ఉండునటుల సత్యమనడు రేవులోనికి విశ్వాస ఐక్యమునకును మరలా వారలను తోడుకుని రండి. ఇంకనూ అజ్ఞానాంధకారమునందు చిక్కుకుని ఇండు వారలందరకు మీరు రాజుగా ఉండి వారలను దేవప్రకాశములోనికి దేవరాజ్యమునకు రాజయ్య నిరాకరింపకము. ముందొకసారి మీ వలన ఇరుకునబడిన జన్మగు సంతత వారి మీద మీ దయగల నేత్రములను త్రిప్పండి.
పూర్వము వారలు రక్షకుని రక్తము తమ పీన పడునుగాక అని అరిచిరి. కానీ అదియే ఇప్పుడు రక్షణమును జీవమును ఇచ్చడి సాధనముగా వారల మీదకు దిగునుగాక. నా ప్రభువా, మీ తిరుసభకు స్థిరమైన స్వతంత్రమును అపాయము నుండి విడుదలయు అనుగ్రహించి సకల జాతుల వారలకు సమాధానమును క్రమమును దయచేయండి. మాకు రక్షణ మనసుకున్న తిరుహృదయమునకు స్తుతి స్తోత్రమును సదా మహిమ గౌరవము కలుగునుగాకనడి ఏకస్వరము ఒక దిక్కు నుండి ఇంకొక దిక్కు వరకు లోకమంతటా ధ్వని పలుకున్నట్లు కృపచేయను అవతరించండి స్వామి.
ఆమేన్.
యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా, యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా, యేసునాథుని మిక్కిలి పరిశుద్ధ దివ్య హృదయమా.
మా మీద దయగా ఉండండి. మా మీద దయగా ఉండండి. మా మీద దయగా ఉండండి.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం.
తండ్రి వందనం, యేసువా వందనం.
ఓ హృదయమా తిరుహృదయమా, ఓ హృదయమా తిరుహృదయమా, మా మీద దయ చూపండి, మీ దివ్య రాజ్యములో చేర్చుకోనండి. మా మీద దయ చూపండి, మీ దివ్య రాజ్యములో చేర్చుకోనండి. ఓ హృదయమా తిరుహృదయమా, ఓ హృదయమా తిరుహృదయమా.